Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్తే అండి, నేను doctor Jyotsna Pulipati, naturopathy physician and cosmetologist, Hyderabad నుంచి. గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా నేచర్ క్యూర్ పరంగా ఎంతో మందికి హెల్ప్ చేస్తూ ఎన్నో రకాలుగా ఈ ప్రకృతి వైద్యాన్ని అందరి మధ్యలో తీసుకెళ్తూ ఉన్నాను. ఇవాళ ఈ వీడియోలో ఒక చాలా ఇంట్రెస్టింగ్ హెర్బల్ టూత్ పౌడర్ గురించి మనం మన ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలి అని మాట్లాడబోతున్నాను. చాలా మంది పంటి సమస్యలతో బాధపడుతూ ఉంటారు. టూత్ పెయిన్ ఉంటుంది, చిగుళ్ళ వాపు ఉంటుంది, బ్యాడ్ బ్రెత్ ఉంటుంది. తర్వాత పిల్లలకి క్యావిటీస్ చిన్న ఏజ్లో నుంచే right from one year, two years, five years cavities form అయిపోతూ ఉంటాయి. దాని మూలాన డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళడము, రూట్ కెనాల్ ట్రీట్మెంట్స్ చిన్న ఏజ్లో నుంచే స్టార్ట్ చేయడము, అదే కొంచెం ఏజ్ పెరిగే కొద్దీ టూత్ అనేవి లూజ్ అయిపోయి ఊడిపోతూ ఉంటాయి. అలాంటి ఎన్నో టీత్ సమస్యలు అనేది ఎదుర్కొంటూ ఉన్నాము. అయితే ఎటువంటి ఫ్లోరైడ్స్ లేకుండా న్యాచురల్గా మన ఇంట్లో మన కిచెన్లో లభించే కొన్ని మంచి న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో ఈ టూత్ పౌడర్ మన ఇంట్లోనే తయారు చేసుకొని మనం వాడుకోవచ్చండి. సో ఇందులో క్యావిటీస్ని కంట్రోల్ చేసి క్యావిటీస్ని ప్రివెంట్ చేసే ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. తర్వాత ఫ్రెష్ బ్రెత్ని తీసుకొచ్చే ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. చిగుళ్ళ వాపు సమస్యలు ఉన్నా కానివ్వండి దాన్ని తగ్గించే ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. సో చూద్దామా ఏమేం కావాలి. సో ఇందులో మనకు కావాల్సింది ముఖ్యంగా ఆరు పదార్థాలండి. అందులో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్, చిన్నప్పటి నుంచి అసలు పంటి నొప్పి రాగానే మనం ఫస్ట్ యూస్ చేసేది లవంగం. సో ఇందులో నేను తీసుకుంటున్నాను లవంగం ఒక table spoon or two spoons అంతా లవంగాలు. దీన్ని ఆల్రెడీ డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నానండి. ఈ టూత్ పౌడర్ ఏదైతే మనం తయారు చేస్తామో పౌడర్ ఫామ్లో, ఈ టూత్ పౌడర్ మనం స్టోర్ చేసుకుంటాం అన్నమాట. అందు గురించి ఈ లవంగాల్లో ఏమైనా తేమ లాంటిది లేకుండా దీన్ని డ్రైగానే వేపేసుకొని చల్లార్చిన తర్వాత ఈ లవంగాలు తీసుకున్నాను, దాదాపు ఒక టేబుల్ స్పూన్ అన్ని. సో లవంగంలో ముఖ్యమైన ప్రాపర్టీస్ ఏంటి అని అంటే దాంట్లో యూజినాల్ అనే ఒక పదార్థం ఉంటుంది. ఆ పదార్థం మెయిన్గా పంటి నొప్పి సమస్యల్ని చాలా బాగా అరికడుతుంది. నొప్పి ఉన్నప్పుడు కూడా బుగ్గన ఒక లవంగం పెట్టుకోమని సజెస్ట్ చేస్తాము. లేకపోతే లవంగం నూనె ఉంటే గనక దాన్ని కొంచెం మన కాటన్లో అద్దుకొని ఆ పంటి పైన పెట్టుకుంటే కూడా మనకి రాత్రిపూట ఎంత నొప్పి ఉన్నా కానివ్వండి తెల్లారేపాటికి ఇట్లే మాయమైపోతుంది. సో అలాంటి గుణాలు ఉన్నాయి మనకి లవంగాలలో. దాని తర్వాత ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ దాల్చిన చెక్క. సో ఈ దాల్చిన చెక్క న్యాచురల్గానే దాల్చిన చెక్కలో యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఉంటాయి. అంతేకాకుండా దాల్చిన చెక్క మంచి ఫ్లేవర్ ఉంటుంది. అండ్ మన బ్రెత్, మన శ్వాసలో ఎటువంటి బ్యాడ్ స్మెల్ కానివ్వండి, బ్యాడ్ బ్రీదింగ్ కానివ్వండి ఉంటే కూడా బ్రెత్ని ఫ్రెష్ చేసే గుణాలు మన ఈ దాల్చిన చెక్కలో ఉంటాయి. సో ఈ దాల్చిని నేను దీనికి దాదాపుగా ఒక రెండు స్టిక్స్ దాల్చిని యూజ్ చేస్తున్నాను. దీన్ని చిన్న ముక్కలుగా మనం కట్ చేసుకొని ఇందులో పెట్టుకుంటున్నాము. తర్వాత నెక్స్ట్ ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఎండపెట్టుకున్న ఉసిరికాయ ముక్కలు. సో ఉసిరికాయ అనగానే మనకి తెలుసు విటమిన్ సి అధికంగా ఉంటుంది. అండ్ మన చిగుళ్ళకి, చిగుళ్ళ బలాన్ని చేకూర్చడానికి, వాపులు లాంటివి అరికట్టడానికి మనకి ఉసిరికాయలు అనేది చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి ఉసిరికాయ ముక్కల్ని యూజ్ చేస్తున్నాను. అండ్ ఈ ముక్కల్ని మనము కట్ చేసుకొని, ఇది వచ్చేసి దాదాపు టూ స్పూన్స్ అండి. వీటిని ఆల్రెడీ ఉసిరికాయ ముక్కల్ని మనము చిన్న ముక్కలు కట్ చేసుకొని బాగా ఎండపెట్టుకొని మనం వాడుతున్నాము. లేదు అని అంటే మనకి డైరెక్ట్గా బయట ఉసిరికాయ ముక్కలు లభిస్తాయి, అది కూడా మనం తెచ్చుకొని యూస్ చేసుకోవచ్చు. తర్వాత మూడో ఇంగ్రీడియంట్ వచ్చేసి ఉప్పు. మనం చాలా అడ్వర్టైజ్మెంట్లో కూడా చూస్తూ ఉంటాము, మీ మీ టూత్ పేస్ట్లో ఉప్పు ఉందా అని అడుగుతూ ఉంటారు. అసలు ఉప్పు ప్రాధాన్యత అంటే ఏంటి? ఉప్పు ప్రాధాన్యత మెయిన్గా ఏంటి అని అంటే మన పంటి పైన ఎనామెల్ కోటింగ్ అనేది ఉంటుందన్నమాట. ఏదైతే మన పంటికి, మన టీత్కి ప్రొటెక్షన్ ప్రొవైడ్ చేస్తుంది. ఎప్పుడైతే ఈ ఎనామెల్ కోటింగ్ పోతుందో అలాంటి టైంలోనే పళ్ళు లాగేయడము, లేకపోతే అతి చల్లగా తిన్నవి జిమ్ అనడము, అతి వేడిగా తీసుకునే జిమ్ అని లాగేయడం లాంటి సెన్సిటివిటీ డెవలప్ అవుతుంది. సో అలాంటి ఇష్యూస్ రాకుండా ఎనామెల్ని ప్రొటెక్ట్ చేసే గుణం మనకి ఉప్పులో ఉంటుంది. అంతేకాకుండా చిగుళ్ళ వాపు ఉందనుకోండి, ఉప్పు నీళ్లతో మనం గాగ్లింగ్ చేసుకోమని చెప్తాము. ఏ ఎటువంటి ఇన్ఫ్లమేషన్, పంటి ఇన్ఫ్లమేషన్, చిగుళ్ళ ఇన్ఫ్లమేషన్ ఏదైనా ఉంటే గనక ఈ ఉప్పు దాన్ని అరికడుతుంది. సో నేను తీసుకుంటున్నాను పింక్ సాల్ట్ దాదాపు ఒక హాఫ్ టీ స్పూన్ అండి. సో దీంతో పాటు ఒక బేకింగ్ సోడా. బేకింగ్ సోడా వచ్చేసి పళ్ళని ఎటువంటి గీరలు ఉన్నా కానివ్వండి, ప్లేక్ అంటాము, అలాంటివి ఏమైనా ఫామ్ అయినా కానివ్వండి, స్టెయిన్స్ ఉన్నా కానివ్వండి, పళ్ళు చాలా మంది కొంచెం పచ్చగా తయారైపోతాయి కొన్నాళ్ళకి, సరిగా బ్రష్ చేసుకోలేకపోయినా కానివ్వండి, పాన్ గుట్కా తినే వాళ్ళకి పళ్ళన్నీ కూడా ఒక రకంగా వైట్నెస్ అనేది తగ్గిపోతుంది, రెడ్డిష్ ఎల్లోయిష్ డిస్కలరేషన్ వస్తుంది. సో అలాంటి స్టెయిన్స్ ని అరికట్టడానికి ఈ బేకింగ్ సోడాని మనం యూస్ చేస్తామండి. సో ఇది ఒక హాఫ్ టీ స్పూన్ యూస్ చేస్తున్నాను. అండ్ మన లాస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పొద్దున్నే లేచిన వెంటనే ఊళ్ళల్లో ఇప్పటికి కూడా వేప పుల్లలతోనే బ్రష్ చేసుకుంటూ ఉంటారు. సో వేపకి ఆ గుణం అనేది ఉంటుంది. వేప పుల్లతో డైరెక్ట్గా బ్రష్ చేసుకున్నప్పుడు రాత్రంతా పడుకొని ఉన్నప్పుడు పొద్దున్న లేచేటప్పటికి ఏదైతే దుర్వాసన ఉంటుందో, బ్యాక్టీరియా అంతా ఫామ్ అయిపోయి ఉంటుందో మన నోట్లో, ఆ బ్యాక్టీరియా అలానే ఉండిపోతే క్యావిటీస్ ఫామ్ చేస్తూ ఉంటుంది. కాబట్టి వేపకి ఆ యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి. సో ఇందులో మనం టూత్ పౌడర్ తయారు చేసుకోవడంలో ఈ ఎండిపోయిన వేప ఆకుల్ని యూజ్ చేస్తున్నాను. సో సుమారుగా ఒక కొన్ని ఇన్ని ఆకులు యూజ్ చేస్తున్నామండి. సో ఇప్పుడు ఈ ఆరు ఇంగ్రీడియంట్స్ని మనము మిక్సీ వేసుకొని పౌడర్గా ఫామ్ చేసుకొని దాన్ని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే అదే మన natural fluoride free tooth powder. So దీన్ని ఇప్పుడు మనం మిక్సీ వేసుకుందాము. చూసారా, మంచి ఫ్లేవర్, దాల్చిని ఫ్లేవర్, లవంగాల ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. సో ఈ రకంగా మెత్తగా మన natural tooth powder ready. So ఇదిగోనండి మన న్యాచురల్ హెర్బల్ టూత్ పౌడర్. ఇది daily two times tooth paste వాడాల్సిన అవసరం లేకుండా మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఐదర్ ఈ పౌడర్ని తీసుకొని మనం ఫింగర్ బ్రషింగ్ అయినా చేయొచ్చు, లేదంటే మన నార్మల్ బ్రష్ తీసుకొని దీంట్లో లైట్గా డిప్ చేసి దాంతోనే రెగ్యులర్ ఏదైతే round circular movement and angles లో కూడా వెళ్ళి ప్రాపర్గా క్లీన్ చేసుకుంటామో ఆ విధంగా చేసుకుంటే మనకి ఎటువంటి కెమికల్స్ లేని న్యాచురల్ టూత్ పౌడర్తో మన పళ్ళని చిగుళ్ళని మనం కాపాడుకోవచ్చు. ఇది పిల్లలు కూడా యూస్ చేయొచ్చండి, చాలా సేఫ్గా ఉంటుంది. So thank you so much for watching the video and hope ఇది మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీరే చూడండి దీని రిజల్ట్స్ని. నమస్తే అండి.